మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనము. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. సమస్త జనముల కంటే ఎక్కువగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారని వాగ్దానము చేస్తున్నాడు. మనం దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండాలి. దేవునికి మొదటి స్థానం మనం ఇచ్చేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఘనపరచాలి. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు మరువడు, విడువడు, ఎడబాయడు. నిత్యం మనల్ని దేవుడు జ్ఞాపకము చేసుకునే దేవుడుగా ఉంటున్నాడు. మనకు నిత్యము కృప చూపే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని కొరకు కనిపెట్టుకునే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. ప్రతి దినం కూడా దేవుడి ఇచ్చిన మేలును బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లించే వారిగా ఉండాలి. దేవుణ్ణి ఆరాధించాలి. మన చేయి పట్టుకునే దేవుడు మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని భద్రపరుస్తాడు, కాపాడుతాడు, సంరక్షిస్తాడు, మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. నిన్న నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడుగా ఉంటున్నాడు. తల్లి కన్నా తండ్రి కన్నా ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని చిత్తానుసారంగా జీవించే వారిగా మనము ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని కొరకు పరిశుద్ధంగా యథార్థంగా జీవించే వారిగా మనం ఉండాలి. అన్ని విషయాల్లో దేవుడు అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా సమస్త జనముల కంటే ప్రభా ఎక్కువగా తండ్రి మమ్మల్ని ఆశీర్వదిస్తాను వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. నీ మాటకు లోబడే జీవితం దయచేయండి ప్రభా. అయ్యా నీ కొరకు పరిశుద్ధంగా యథార్థంగా జీవించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. అయ్యా మా కోసం నీవులు అనుగ్రహించేవాడు, మళ్ళీ పోషించేవాడు అయ్యా, భద్రపరచువాడు, కాపాడువాడు తండ్రి.
అయా సంరక్షించువాడు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నీ కొరకు కనిపెట్టుకునే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నువ్వు చేస్తున్న మేలును బట్టి ప్రభా ప్రతి దినము నాయన కృతజ్ఞతాస్తులు చెల్లించే వారిగా ఉండాలి ప్రభా. ప్రతి దినము అలా మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. అయా నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. అయా మొదటి స్థానంలో ప్రభా నాయన అయా తండ్రి నీకు ఇచ్చేవారేమి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవా నిన్ను తండ్రి అయా ఆరాధించాలి, ఘనపరచాలి, హెచ్చించాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా మళ్ళీ కూడా ప్రభా నాయన నువ్వు ఆశ్రయించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు ప్రభా. అన్ని విషయాల్లో తను అభివృద్ధి పరిచేవాడు తండ్రి, ఆస్వాదించేవాడు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి తండ్రి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.